Audio Jungle.
BR9 TV news ఛానల్కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు కలకత్తాలో ఇటీవల జరిగిన అమానవీయ సంఘటన దేశం యావత్ కలిచివేసింది. ఆర్జీ కార్ ఆసుపత్రిలో విధి నిర్వహణలో ఉన్న రెసిడెంట్ డాక్టర్ను అమానవీయంగా బలాత్కారం చేసి తర్వాత కాలంలో హత్య చేసినటువంటి ఘటన దేశాన్ని యావత్తు కలిచివేసింది. ఈ నేపథ్యంలో ఈరోజు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఇచ్చిన ఆదేశాల మేరకు దేశం యావత్తు వైద్య రంగానికి చెందిన సిబ్బంది 50 మంది నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ ఘటనపై ఈరోజు కమ్యూనిటీ హెల్త్ సెంటర్ ప్రత్తిపాడు ఆధ్వర్యంలో వైద్యాధికారులు మరియు ఇతర సిబ్బంది భారీ నిరసన ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా ఆసుపత్రి సూపరింటెండెంట్ సౌమ్య మైఖేల్ మాట్లాడుతూ ఈ ఘటన చాలా హేయమని, చాలా దురదృష్టకరమని పేర్కొంటూ ఆసుపత్రులు పనిచేస్తున్న మహిళలకు మరియు ఇతర వైద్యులకు, అదేవిధంగా కాలేజీలో పనిచేస్తున్నటువంటి వైద్యులకు కూడా రక్షణ కావాలని, ఆ విషయమై ప్రభుత్వం చొరవ తీసుకొని సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేదాన్ని ప్రవేశపెట్టి వైద్య రంగానికి ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా చేపట్టే విధంగా ఉండాలని ఆమె డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున వైద్య సిబ్బంది మరియు ఇతరులు పాల్గొన్నారు.
We want justice. We want justice.
We want బాధిత మహిళకు బాధిత మహిళకు బాధిత మహిళకు బాధిత మహిళకు We want We want We want బాధిత మహిళకు బాధిత మహిళకు బాధిత We want We want
justice. న్యాయం జరగాలి. న్యాయం జరగాలి. న్యాయం జరగాలి. న్యాయం జరగాలి. justice. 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 న్యాయం జరగాలి. న్యాయం జరగాలి. Justice. Justice. Justice.
Doctor Soumya Michael, CHC Prathipadu superintendent. ఈ రోజు మరి రాష్ట్ర వ్యాప్తంగా అందరూ మెడికల్, నాన్ మెడికల్ అందరూ కూడా మరి జరిగినటువంటి ఇన్సిడెంట్ మీకు తెలుసు. కోల్కతాలో ఒక డాక్టర్ ని డ్యూటీలో ఉన్నటువంటి మహిళా డాక్టర్ మీద రేప్ చేసి, అత్యాచారం చేసి, ఆవిడని అతి క్రూరంగా ఆవిడ ప్రాణాలు కూడా తీసి, మళ్ళీ ఎటువంటి ఎవిడెన్సెస్ లేకుండా చేసినటువంటి వాళ్ళు కూడా ఇంతవరకు శిక్షించలేదు. మరి ఇలాంటి వాళ్ళని కఠినమైనటువంటి శిక్షించాలి. అలాగే డ్యూటీలో మాకు సేఫ్టీ లేకపోతే మరి ఎలా వర్క్ చేయగలం? మమ్మల్ని ఏమంటారు? డాక్టర్స్ ని దేవుడితో పోలుస్తారు. మేము ఎంతో సంతోషం పడతాం. మరి అలా మేము మనస్ఫూర్తిగా ఎంతో మంది ప్రాణాలకి మేము రక్షించినప్పుడు మా ప్రాణాలని మరి ఎవరు రక్షిస్తారు? గవర్నమెంట్. అందుకు ఈ విషయాన్ని, ఆ పోయినటువంటి ప్రాణాలను మనం ఎలాగో తీసుకురాలేము. కనీసం ఇలాంటి ఇన్సిడెంట్స్ ఇక మీదట జరగకుండా, ఎటువంటి డాక్టర్ మీద, ముఖ్యంగా మహిళల మీద ఎవరు దాడి చేయకుండా, ఈ వైలెన్స్ ని స్టాప్ చేసి మేము సేఫ్ గా మా ప్లేసెస్ లో వర్క్ చేసి మరి ఉండాలని మేము ఆ ఉద్దేశంతో ప్రతి ఒక్కళ్ళు కూడా కోఆపరేట్ చేసి మరి మా హాస్పిటల్ నుంచి మేము ర్యాలీ చేయటం జరిగింది. మరి న్యాయం జరగాలి. ఆ డాక్టర్ ఆత్మకు శాంతి ఎప్పుడు కలుగుతది అని అంటే ఎప్పుడైతే చేసినటువంటి వాళ్ళని శిక్షిస్తారు. అలాగే గవర్నమెంట్ కూడా మంచి రూల్స్ రెగ్యులేషన్స్ తీసుకొచ్చి ఖచ్చితంగా ఇలాంటి ఇన్సిడెంట్స్, అసాల్ట్స్ జరిగినప్పుడు అతి తక్కువ టైంలో విత్ ఇన్ 6 అవర్స్ లేకపోతే విత్ ఇన్ 24 అవర్స్ అది ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి, ఎవరైనా ఇలాంటి అసాల్ట్స్ ఇంకొకసారి డాక్టర్స్ మీద చెయ్యాలి, మహిళల మీద చెయ్యాలి అంటే భయపడేటువంటి విధంగా చట్టాలు తీసుకురావాలని, అట్లాగే మరి సమాజంలో చాలా మంది డాక్టర్స్ కి సపోర్ట్ చేశారు. ఆ సపోర్ట్ మీరు కంటిన్యూ చేసి ఇటువంటి ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు అందరూ కూడా పాల్గొని దాన్ని కఠినంగా అందరూ కూడా శిక్షించే వరకు కూడా జస్టిస్ కోసం పోరాడాలనేటువంటి ప్రయత్నం మాది ఈ రోజు జరిగినటువంటి ర్యాలీ. ఈ మరి దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కరు, దేశమే కాదు, అదర్ దాన్ ఇండియా కూడా చాలా మంది వాళ్ళ సంఘీభావాన్ని తెలియజేశారు. సో ఈ ఇన్సిడెంట్ వల్ల ఫ్యూచర్ లో ఖచ్చితంగా ఆ శిక్ష సరైనటువంటిది కఠినంగా ఉన్నట్లయితే తప్పకుండా చేంజ్ వస్తుందని అనుకుంటున్నాం. ఈ చిన్న చేంజ్ ఫ్యూచర్ లో ఇలాంటి ఎటువంటి జరగకుండా వైలెన్స్ స్టాప్ అవుతుందని మేము ఆశిస్తున్నాము.
ఇన్సిడెంట్ బట్టి గవర్నమెంట్ ఏదైనా మీ వైద్య రంగం యొక్క పరిస్థితులు ఏమైనా మారుతాయండి?
ఒకవేళ కానీ ఈ మేము చేసేటువంటి ర్యాలీకి సరైనటువంటి జస్టిస్ ఆన్సర్ రాకపోతే మేము జస్టిస్ వచ్చే వరకు పోరాడాలని మేము దృఢంగా మేము నిశ్చయించుకున్నాం. ఎందుకంటే మేము ప్రాణాలు పోసేటువంటి హాస్పిటల్లోనే ప్రాణం పోయింది. ఇంక ఎక్కడుంది చెప్పండి సేఫ్టీ? మేము ఎలా వర్క్ చేయగలం, ఎలా సేవ చేయగలం, మీరే చెప్పండి.